Hello, hi, welcome to my channel. ఈరోజు మనం IKEA Haul చేసేద్దాము. మోస్ట్లీ నేను కిచెన్ ఐటమ్స్ తీసుకున్నానండి. ఇవి చూద్దాం. ఫస్ట్ స్పూన్స్, విస్కర్, ఇవి వచ్చేసి అరౌండ్ $5 to $7 అయింది. అండ్ స్పూన్ ఆర్గనైజర్స్, ఇవేమో ఇట్లా గరిటెలు పెట్టుకోవడానికి ఆర్గనైజర్స్. Then measuring scoops, ఇవన్నీ వచ్చేసి అరౌండ్ అంతే ఉన్నాయండి, $4 to $5. And then డ్రాయర్స్లో వేసుకోవడానికి షీట్స్, కింద పరుచుకుంటాం కదా, కింద పరుచుకుని ఏం పడకుండా ఉండడానికి ఈ షీట్స్. అండ్ ఫ్రూట్ స్టాండ్ వేసుకున్నాను, ఇది కైండ్ ఆఫ్ డెకరేటివ్ స్టాండ్ ఎట్లా వస్తుంది. ఇది ఫిట్ చేయాలి, ఇంకా ఫిట్ చేయలేదు. ఇట్లా 3 గ్లాసెస్ 3 స్టాండ్స్తో వచ్చి ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు అక్కడ. Just kind of nice table organizer లాగా. అండ్ నెక్స్ట్ వచ్చి cute nice grater, box cum grater అండి ఇది. చూసారా, దీనికి 3 బ్లేడ్స్, 2 బ్లేడ్స్ వచ్చాయి యాక్చువల్లీ, ఒక లిడ్ అట్లా 3 వచ్చాయి. ఇది ఇలా పెట్టుకొని గ్రేట్ చేసుకోవడమే. గ్రేట్ చేసుకున్న తర్వాత కావాలంటే ఇప్పుడు యూజ్ చేసుకోకపోతే తర్వాత యూజ్కి మూత పెట్టి బాక్స్ లాగా వద్ది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. దీనిలో 2 టైప్స్ వచ్చాయి, ఒకటి పెద్దది గ్రీన్ ఏమో చిన్నది. ఇది 599 ఉంది, $599 ఇది. ఇవన్నీ కెనడియన్ డాలర్స్ అండి. సో నెక్స్ట్ చిన్న 4 బౌల్స్. ఈ సైజ్ బౌల్స్ నాకు అసలు ఎక్కడ దొరకలేదు, ఆఫ్టర్ లాంగ్ టైం దొరికాయి. అంటే ఐస్ క్రీమ్స్ తినడానికి, గులాబ్ జామున్ తినడానికి, పప్పు సాంబార్ అవి పెట్టుకోవడానికి బాగుంటాయి కదా, అందుకే ఈ సైజ్ ఫైనలీ దొరికింది, తీసుకున్నాను. మేబీ డాలర్కి ఒకటి అనుకుంటుంది. ఇదొకటి. అండ్ ఈ క్లాత్ కోస్టర్స్ అండి, అంటే వేడి వేడివి టేబుల్ పైన అట్లా పెట్టకుండా. నా దగ్గర వుడెన్ ఉన్నాయి, అవి పాడైపోతున్నాయి. క్లాత్ అయితే ఉతుక్కోవచ్చు కూడా కదా, అందుకని ఇవి తీసుకున్నాను. ఇవి కూడా 299. Then one cute one, cute apron చూసండి. ఏప్రన్ బాగుంది కదా. ఇది కాటన్ కాదండి, కాటన్ లాగా అనిపిస్తుంది కానీ something like nylon polyester cloth లాగా ఉంది. మరకలు పడ్డా కానీ జారిపోద్ది and easy to wash. Washing మెషిన్లో వేసేస్తే ఈజీ టు క్లీన్. డిజైన్ బాగుంది కదా, ఇది ఒకటి. And next photo frame, photo పెట్టుకోవడానికి. అండ్ then ఈ మ్యాట్స్ రూమ్లో వేసుకోవడానికి మ్యాట్స్. ఇవి వచ్చేసి ఒక 399, కానీ మంచి సైజు ఉన్నాయి, బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఓకే, ఇప్పుడు వాష్రూమ్ ఆర్గనైజర్స్ చూద్దామండి. క్యూట్ వాష్రూమ్ ఆర్గనైజర్, ఒక ట్రే, దీనికి చిన్న సోప్ డిస్పెన్సర్ అండ్ మనం టూత్ బ్రషెస్ పెట్టుకోవడానికి సైడ్కి ఒక చిన్న కప్. బాగుంది కదా కిచెన్లోకి ఇది, సారీ వాష్రూమ్లోకి ఇది మంచి ఆర్గనైజర్ అనిపించింది. అండ్ ప్రైస్ కూడా 499 ఉంది, now are నెవర్లో ఉంది, తీసుకున్నాను. అండ్ ఇంకో క్యూట్ ఆర్గనైజర్ తీసుకున్నాను వాష్రూమ్లోకే. ఇది అది ఈ సైజు 2 జార్లు, ఈ చిన్న సైజు యొక్క జార్ అండ్ ఈ ట్రే వచ్చేసింది. అండ్ ఇవి నేనే వేసానండి, జస్ట్ మీకు చూపించడానికి. ఇలా బాత్రూంలో ఆర్గనైజ్ చేసుకోవచ్చు. నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను ఇలాంటివి. నేను ఒక దాంట్లో ఇయర్ బడ్స్, ఒక దాంట్లో ఫ్లాస్, ఇంకో దాంట్లో మేకప్ రిమూవ్కి కాటన్ పెట్టాను, ఇంకో దాంట్లో తెలియదు ఏం పెడతాను, అప్పుడు చూస్తాను. బట్ మీకు చూపించడానికి ఇవి వేసాను. ఇది బాగుంది కదా ఆర్గనైజర్. ఇది ఒక్కటే ఎక్కువ పడింది కొంచెం, $20, కానీ నచ్చి తీసుకున్నాను. మంచి యూజ్ వస్తుంది వాష్రూమ్లో. అండ్ then Okay, my favourite and final product aloe vera. Aloe vera with pot తీసుకున్నాను. ఇది సపరేట్, ఇది సపరేట్ ఆఫ్ కోర్స్. ఇదేమో $2 అనుకుంటా, ఇది $5. And aloe vera plant care వచ్చేసరికి నేనేం చేస్తానంటే, ఇప్పుడు ప్లాంట్ తెచ్చాను కదా, సో దీన్ని వేరే ప్లాంట్స్తో పెట్టాను. ఒక 14 డేస్ దీన్ని సపరేట్గా పెడతాను. ఎందుకంటే మన డిసీజెస్ దీనికి ఉన్నా వేరే వాటికి ఉన్నా దీనికి రాకుండా, అండ్ ఈ మన ఇండోర్ క్లైమేట్కి ఇది అక్లిమటైజ్ అవ్వాలి కదా, అందుకని ఒక 14 డేస్ దీనికి దీని టైం ఇచ్చి దూరం పెడతాను. ఒక 14 డేస్ తర్వాత ఫర్ సపోజ్ ఇది బాగుంది అంటే మోస్ట్లీ బాగానే ఉంటాయండి, బట్ ఊరికే అన్ని ప్లాంట్స్ జస్ట్ నేను I follow that కాబట్టి సపరేట్ చేసి పెడతాను దీన్ని. సో ఇప్పుడు ఈ మన అలోవెరా క్వారంటైన్లోకి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత 14 డేస్ తర్వాత దీని ఫ్రెండ్స్ కలుస్తుంది అది. అండ్ ఇది కొంచెం ప్లాంట్ ఓవర్ సైజ్ ఉంది. ఎట్లా ఓవర్ సైజ్ అని తెలుస్తుంది అంటే కింద హోల్స్ నుంచి రూట్స్ వస్తాయి, అప్పుడు బిగ్ సైజ్ పాట్కి మార్చాలి. మరీ బిగ్ సైజ్కి మార్చొద్దండి, అది షాక్కి గురైద్ది ప్లాంట్. దీనికంటే ఒక 2 ఇంచెస్ ఎక్కువ ఉన్న ప్లాంట్ పాట్లోకే మార్చాలి. Got this cushion, cute cushion. ఇది కూడా నవ్వర్లో ఉంది, ఒక $3 ఉంది. అది బాగుంది కదా, మన చైర్లో అయినా దేంట్లో అయినా వారి కింద కూడా వేసుకొని కంఫర్టబుల్గా కూర్చోడానికి. దీనిలో వైట్ కలర్ కూడా ఉంది, కానీ నాకు ఇదే బెటర్ అనిపించింది.
ఇదండి నా చిన్న IKEA Haul ఈరోజు. మీకు ఈ వీడియో నచ్చిందంటే please like and subscribe, show your support. ఏదైనా వచ్చేస్తే కింద లింక్స్ ఇస్తాను. కెనడాలో ఉంటే కొనుక్కోవచ్చు. మీరు సపోజ్ ఇండియాలో ఉంటే ఇక్కడికి అక్కడ కంపేర్ చేసి చెప్పండి నాకు ఏది డిఫరెన్స్ ఉందో, అసలు ఇలాంటివి దొరుకుతాయా, అక్కడ వేరే ఇలాంటివి దొరుకుతాయా. నేను ఇండియాలో ఎప్పుడు వెళ్ళలేదు. ఈ వీడియోకి ఇంతే. Please like and subscribe. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు స్టే సేఫ్, బాయ్.